Hello friends, అందరికీ నమస్కారం. ఇగో చూస్తున్నారు కదా, మాకైతే న్యాచురల్గా ఇగో పుట్టకొక్కులు దొరికాయండి. ఎంత బాగున్నాయో కదా. ఇగోండి, అంటే మా పిన్ని వచ్చింది కదా, మా పిన్ని కోసం స్పెషల్గా దొరికినాయి అనమాట. హాయ్ చెప్పింది అమ్మా.
హాయ్. అవి రుణముడి మేము వచ్చినాం అన్నమాట.
అదే ఇగో చూడండి ఎంత బాగున్నాయి కదా, న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ వేసి పండించినవి కాదు. ఈ వర్షాలకి ఏం కార్తెలు వస్తాయి ఇవి?
ఇంకా ఇప్పుడు వస్తాయి చింతకాయతలో వస్తాయి ఊరికాడ, ఇప్పుడు ఏడొచ్చినాయి అనుకో.
ఇప్పుడేనా? చిత్తకార్తెలు వస్తాయి అంట, కానీ తొందరగా వచ్చినాయి. వీళ్ళ కోసం, మా పిన్ని కోసం, మా అమ్మల కోసం వచ్చినవి. ఇప్పుడు ఇవి ఎలా వండుతారనేది మీకు చూపిస్తా. మా పిన్ని చేస్తుంది ఇవాళ స్పెషల్గా.
ఒకటి నేను చేయను,
ఓకేనా ఫ్రెండ్స్? లేదు లేదు, నువ్వే చేయాలా.
నేను ఎప్పుడు చేయలేదమ్మా, మా అమ్మ వండి పెట్టి.
ఇగోండి ఫ్రెండ్స్, ఇవైతే వాటర్లు వేసి నీట్గా మట్టి ఉంటుంది కదా, మళ్ళీ మట్టి ఉందనుకోండి ఇసుక కరకర అంటుంది, కర్రీ అంతా వేస్ట్ అయిపోద్ది. నీట్గా వాటర్లో వేసి కడగాలి. మంచి ఏమంటారు మోడిదలు అనమాట.
మూడుది
టేస్ట్ సూపర్ ఉంటుంది. చూడండి అసలుకి బాగా సంగట్లు తింటుంటే ఉంటుంది.
ఏం వాడుతూనే ఉన్నావా?
ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ ఎలా చేస్తాను ఏంటనేది చూడండి. అమ్మా, ఓ అమ్మా, అవి దొరికినందుకు నీకు ఎంత హ్యాపీగా ఉంది
చాలా ఉన్నాయి,
చెప్పు.
చాలా హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉందా నీకు? మా చిన్నమ్మా,
నాకు కూడా బాగానే ఉంది. నేను ఎప్పుడు తినలా, ఇవాళనే.
మా పిన్ని ఎప్పుడు తినలేదంటండి, ఇవాళే తింటుంది.
ఇవి నల్లగా కదా, ఇవి నల్లగా ఉన్నాయి. ఎర్రమట్లు అయితే బాగుంటాయి.
సరేలే. ఆ గిన్నె చిన్నగా అయిందండి, అందుకని బాండీలో తీసుకున్నాం అనమాట. ఇది చూడు, అది బాగలేదు. అన్నీ మనము చికెన్ మటన్ ఎలా వండుకుంటాము ఒక్కొక్కసారి అన్నీ కలిపేసి అట్లా అనమాట. ఉల్లిగడ్డలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ముందుగానే కలిపి పెట్టేస్తారండి. చాలా బాగుంటుంది. ఊర్లు సైడ్ అయితే అలానే చేస్తారు.
నూనె
సరిపడా పసుపు, గాలికి ఎగిరిపోతుంది.
వెయ్యి ఎందుకు
సాల్ట్ అండి సరిపడా టేస్ట్కి. ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ యాడ్ చే యాడ్ చేయాలండి. వేయి కొంచెం.
వెయ్యి కలుపు చేయలేదు.
ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాము.
ఇగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇలానే స్టవ్ మీద పెట్టుకుందామండి. ఓకేనా? ఇగోండి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేశానండి. మూత పెట్టేసుకుందాము. ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుందాం. దాంట్లోకి మసాలా అండి, కొన్ని ధనియాలు. ధనియాలు అయితే దోరగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మెయిన్ అనమాట సొద్దలు. ఈ సొద్దలు వేస్తేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి.
అందుకేనండి పిల్లలకి
ఎలాంటి మసాలాలు వేయము, ధనియాలు, సొద్దలు, వెల్లుల్లిపాయి
నోట్లో కూడా వస్తాయి.
అంతే అండి. ఇదే మసాలాలు ఆ కర్రీకి. ఆంధ్ర సైడ్ అయితే ఇలా చేస్తారు, మా సైడ్ అయితే ఎస్పెషల్గా ఇలానే చేస్తారనమాట.
అంటే నోట్లో కూడా వచ్చి పడుతుంది.
ఇగోండి సొద్దలు కూడా మంచిగా ఫ్రై అయినాయి, చూస్తున్నారు కదా, తెల్లగా చిటచిట అంటున్నాయి. ఇలా సరిపోతుందండి. ఒక్కసారి కలుపుకుందామండి. చూస్తున్నారు కదా, ఇందాక ఎన్ని వేసామో ఇప్పుడు ఎన్ని అయిపోయినాయో. వాటర్ వేసే అవసరం లేదండి. ఎన్ని వాటర్ వచ్చాయి చూసారా, మనం వేసినప్పుడు ఏం వాటర్ లేవు. లాస్ట్లో చూద్దామండి వాటర్ వేయాలా వద్దనేది. ప్రజెంట్ అయితే ఇప్పుడు వాటర్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని వాటర్ వచ్చినాయో. కానీ ఆర్గానిక్గా పండి, అంటే ఆర్గానిక్గా అవే పండినవి కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో ఫ్రెండ్స్ చూద్దాము. చూస్తున్నారు కదా, వాటర్ అయితే అవసరం లేదండి, ఈ వాటరే సరిపోతాయి. ఇవి ఒక కట్ట పుట్టగొడుగులు వచ్చి ఆ కట్టలో ఏడెనిమిది ఉంటాయండి, బుడ్డ బుడ్డయి. ఇగో ఈ సైజు వంద రూపాయలు అనమాట మా సైడ్ అయితే. ఇవాళ ఇవి ఎంత వెయ్యి రూపాయల పైన అవుతాయి అనమాట తెచ్చుకోవాలంటే, మనకి ఫ్రీగా దొరికాయి. ఇది వచ్చేసి రైస్లో బాగుంటుందండి, రాగి సంగట్లోకి అయితే ఇంకా సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇష్టం ఉన్న లైక్ చేసుకోండి, కామెంట్ చేసేయండి. ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, సొద్దలు, వెల్లుల్లిపాయి పొడి అండి. అంతకంటే ఎక్కువ ఏమి వేయొద్దు మసాలాలు. న్యాచురల్గా మనకు న్యాచురల్గా దొరికాయి కాబట్టి మనం న్యాచురల్గానే వండుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. సిమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకుందామండి. ఇది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదైతే అయిపోయింది. ఎంత వేస్తే ఎంత అయిందో చూసారు కదా. న్యాచురల్గా ఆర్గానిక్గా పండిన మష్రూమ్స్ అనమాట. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.